హాయ్ అండి, MBT institute Vijayawada. సార్, ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి మన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఫోన్ చేసి, సార్ ఇప్పుడు ఏంటి మార్కెట్లో కొత్త కొత్త కోర్సులు వచ్చినాయా ఏంటి ఇలాంటివి అడగడం జరుగుతుందన్న. అన్న, ఇప్పుడు వ్యాపారం చేసుకునే వాళ్ళు రకరకాల కోర్సులు పెట్టుకుంటారు, ఓకేనా? మన ఎంబీటీ ఇన్స్టిట్యూట్లో స్టార్టింగ్ డే వన్ నుంచి మూడున్నర సంవత్సరాల ముందు నుంచి ఒకటే ఫీజు, ఒకటే కోర్సు, ఓకేనా? ఫీజు ఒకటే అమౌంట్ కానీ ఇంకా కోర్సులు కానీ అందులో వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ కానీ మనం యాడ్ చేస్తూ వెళ్ళడం జరిగింది. మన దగ్గర ఫస్ట్ వచ్చేసి ఇరవై రోజుల కోర్సు ఉండేదన్న. ఈ ఇరవై రోజుల కోర్స్ అన్నది ఓన్లీ మొబైల్ షాపుల వాళ్ళకి మాత్రమే నేర్పించడం జరిగింది, ఓకేనా? మొబైల్ షాపుల వాళ్ళ సక్సెస్ రేటు కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఫ్రెషర్స్ అన్నది సార్ మేము నేర్చుకుంటాము అన్నది ఫ్రెషర్స్ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ ఫ్రెషర్స్ను కూడా ఫస్ట్ ఒక నలుగురిని తీసుకొని మనం టెస్ట్ చేయడం జరిగిందన్న. ఈ నలుగురిని కూడా మన దగ్గర ఇరవై ఏడు రోజులు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఒక నాలుగైదు నెలలు ఏదైనా మొబైల్ షాప్లో వర్క్ చేస్తారో వాళ్ళకి సక్సెస్ రేట్ ఉంటుందని నేను జాయిన్ అయ్యేటప్పుడే చెప్తాను. ఫస్ట్ ఇరవై ఏడు రోజుల్లో మొత్తం పని వచ్చేయాలంటే ఎవరికీ రాదన్న. ఆల్రెడీ ఫీల్డ్లో ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అనుకోండి, ఇరవై ఏడు రోజుల్లో షాప్లో వేరే షాప్కి వెళ్లకుండా ప్రతి ఒక్క వర్క్ వాళ్ళ షాప్లో చేసుకోవడం జరుగుతుంది. ఈ షాప్లో చేసే టైంలో కూడా వాళ్ళకి కొన్ని డౌట్స్ అంటూ వస్తాయి. ఆ డౌట్స్ని వాట్సాప్ గ్రూప్ ద్వారా, టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మనం సపోర్ట్ ఇస్తున్నాం. ఇది కాకుండా వాళ్ళకి మనం ఫస్ట్ నుంచి అన్న ప్రతి ఆరు నెలలకు ఒకసారి లేదంటే నాలుగైదు నెలలకు ఒకసారి ఫైవ్ డేస్ ఫ్రీ క్లాస్ పెట్టడం జరిగింది. ఆ ఫ్రీ క్లాస్నే మనం అప్డేట్ క్లాస్ అంటున్నాం, ఓకేనా? ఇప్పుడు ఆ అప్డేట్ క్లాస్నే కొంతమంది వేరే institute వాళ్ళు అలా మనం అప్డేట్ క్లాస్ని పెడతాం, దాన్నే మాస్టర్ కోర్స్ అని లాంచ్ చేస్తున్నారు, ఓకేనా? స్టూడెంట్స్ ఇప్పుడు అన్నీ నేర్చుకున్న స్టూడెంట్కి, ఓకేనా, ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తే తేలిగ్గా అర్థమవుతుంది. అలాంటివన్నీ కూడా వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్లకుండా మన ఇన్స్టిట్యూట్లోనే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అప్డేట్ అవ్వచ్చు అన్న. ఓకే, మన ఇన్స్టిట్యూట్లో యాభై వేల ఫీజులోనే ఐఫోను, ఆండ్రాయిడ్, ఎడ్జ్ గ్లాసులు మూడు కోర్సులు కలిపి నేర్పిస్తున్నామన్న. ఓకే, ఫ్రెషర్ కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్ ఉన్నాడు. కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్కి ఇరవై ఏడు రోజుల్లో మొత్తం అంతా వరకు రాదన్న. ఓకే, షాప్లో కూడా కాంబోలు వేయడం, స్పీకర్లు, మైకులు మార్చడం, బ్యాటరీలు మార్చడం ఇలాంటి స్టూడెంట్స్ ఉంటారు కదన్నా, వాళ్ళు కూడా ఫ్రెషర్స్తోనే సమానం అన్న, ఓకేనా? మీరు ఇంతవరకు ఏం వర్క్ చేస్తున్నారంటే ఓపెన్ చేయడం, బిగించడం, డిస్ప్లే వేయడం, బ్యాటరీ వేయడం, ఛార్జింగ్ పిన్ వేయడం, ఇలాంటి చిన్న చిన్న వర్కులు నేర్చుకున్నారు. చిన్న చిన్న వర్కులు నేర్చుకొని ఓకే చిప్ లెవెల్ నేర్చుకోవడానికి వచ్చారు. ఈ చిప్ లెవెల్ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు మీకు ఫస్ట్ సెమాటిక్స్ అన్నది కొత్తగా ఉంటుందన్న. ఓకే, ఆల్రెడీ మనం చదివి చాలా కాలమైంది. ఇప్పుడు ఫస్ట్ ఒక్కసారిగా అన్ని ఇంగ్లీష్ పేర్లు చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకేనా? ఈ సెమాటిక్స్ అన్నది ఫస్ట్ మీకు ఇరవై ఏడు రోజులు అలవాటు చేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఏడు రోజులు అలవాటు చేసిన తర్వాత మీరు షాప్కి వెళ్ళి ఎప్పుడైతే ఒక నాలుగైదు నెలలు వర్క్ చేస్తారో దాని మీద మీకు కొంచెం గ్రిప్ వస్తుంది. ఆ తర్వాత అప్డేట్ క్లాస్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిటీ వస్తాయన్న. ఏ ఏ షాప్ వాళ్ళైనా ఫ్రెషర్స్ అయినా సరే ప్రాక్టీస్ చేస్తేనే వర్క్లో అప్డేట్ అవుతారు. యాభై వేలు ఫీజు కట్టేసాము, వర్క్ అంతా వచ్చేయాలంటే ఆ వర్క్ రాదన్న. ఇది బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మార్కెట్లో ఏం స్టార్ట్ అయింది అంటే బేసిక్ కోర్స్ అని బేసిక్ ఒక ఫీజు, అడ్వాన్స్ కోర్స్ అని అడ్వాన్స్ కోర్స్కి ఒక ఒక ఫీజు, మాస్టర్స్ కోర్స్ అని మాస్టర్ కోర్స్కి ఒక ఫీజు, సపరేట్గా ఐఫోన్ ట్రైనింగ్ అని ఐఫోన్ ట్రైనింగ్కి ఒక ఫీజు, ఎడ్జ్ గ్లాసులని ఎడ్జ్ గ్లాసులకు ఒక ఫీజు, ఇలా సపరేట్ సపరేట్గా ఫీజులు లెక్కేసుకున్నాం అనుకోండి లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది. ఇది ఒక్కొక్క institute ఒక్కొక్కరు పదివేలు తీసుకుంటున్నారు, ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకుంటున్నారు, ఒక్కొక్కరు ఇరవై వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు సపరేట్గా ఆండ్రాయిడ్ కోర్స్ అని, మాస్టర్ కోర్స్ అని కొంతమంది ఇంకా సీనియర్స్ బాగా తెలివితేటలు ఎక్కువైపోయిన వాళ్ళు ఇరవై వేలు ఐదు రోజులు. ఓకే, ఇంకొంతమంది మేము అసలు తోపులు తురుములు మాకంటే ఎవడో బాగా చెప్పలేడు, ఐఫోన్ సపరేట్గా ఐఫోన్లు ఒక్కటే నేర్పిస్తాము, అది అరవై వేలు. ఓకేనా? ఇప్పుడు మన institute అన్న ఈ కోర్స్ అంతా కలిపి ఓకే మనం యాభై వేలకి నేర్పించడం జరుగుతుంది. ఓకేనా? ఈ యాభై వేల్లో ఇంత కోర్సు మాకు ఇరవై ఏడు రోజుల్లో వచ్చేది కదా అన్నది ఒక మాట. ఓకేనా? ఇరవై ఏడు రోజుల్లో అందరికీ అన్ని పనులు వచ్చేవన్న. ఇరవై ఏడు రోజులు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెషర్ స్టూడెంట్ అనుకోండి, ఏదైనా మొబైల్ షాప్లో నేనే జాయిన్ చేస్తాను. నా దగ్గర ఆల్రెడీ పదిహేను వందల మంది స్టూడెంట్ వెళ్ళారు. ఆ స్టూడెంట్స్లో ఎవరొకరి దగ్గర జాయిన్ చేసి ఒక నాలుగైదు నెలలు మీరు వర్క్ చేసిన తర్వాత అసలు ఈ ఇరవై ఏడు రోజులు నేర్చుకున్నది బయటికి వెళ్ళి అసలు మనం ఎంతవరకు వర్క్ చేస్తున్నాం, ఇంకా మనకి ఏం డౌట్స్ ఉన్నాయి, ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి అనుకోండి. సపోజ్ అన్ని వర్క్లు చేస్తున్నాను సార్, నాకు సిపియూ రివాల్ అర్థం అవ్వట్లేదు, కొద్దిగా డబల్ డెక్కర్ సిపియూలు చేయడం ప్రాబ్లం అవుతుంది, లేదంటే నేను అన్ని మొబైల్స్ సెక్షన్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నానండి, నాకు కొంచెం డెడ్ సెక్షన్లో రిపేర్ ప్రాబ్లం ఉంది, ఒక డెడ్ మొబైల్ వచ్చిందంటే కొంచెం నేను ట్రబుల్ షీట్ చేయడం ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఫైవ్ డేస్ ఫ్రీ క్లాస్ ఉంటుందన్న. ఆ ఫైవ్ డేస్ ఫ్రీ క్లాస్ని ఇప్పుడు మాస్టర్ క్లాస్ అని లాంచ్ చేస్తున్నారు. ఈ మాస్టర్ క్లాసులు అనేవి ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది నుంచే ఢిల్లీలో ఉన్నాయన్న. ఆండ్రాయిడ్ మాస్టర్ కోర్స్ అని ఢిల్లీలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు మన ఆంధ్రాలో కొత్తగా పేరు చదువుతున్నారు అంతేగాని ఓకేనా, ఈ మాస్టర్ క్లాసులు అవన్నీ ఎప్పుడో ఉన్నాయి. ప్రతి దానికి డబ్బులు కట్టుకొని డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దన్న. మనది ఒకటే ఫీజు, పని వచ్చేంతవరకు నేర్చుకోవచ్చు. మన MBT institute లో మీరు ఒక్కసారి జాయిన్ అయ్యారు, అప్డేట్ క్లాసులకు వచ్చినా రూపాయి ఛార్జ్ ఉండదు. ఒక ఫుల్ బ్యాచ్ ఇప్పుడు ఇరవై ఏడు రోజులు అయిపోయింది, మళ్ళీ షాప్కి వెళ్ళి నువ్వు పాతగా నీ కాంబోలే వేసుకుంటున్నావు, బోర్డు వర్క్ చేయట్లా. ఎప్పుడైనా సరేనా మన ఫీల్డ్లో నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే మీరు ముందుకెళ్తారు. ఓకేనా? నాకు వర్క్ అంతా తెలుసు, సిపి రీబాల్ తెలుసు, ట్రబుల్ షూటింగ్ తెలుసు, ట్రేసింగ్ తెలుసు, అన్నీ తెలుసు మనసులో అనుకున్నారు. బోర్డు మీద వర్క్ చేయట్లేదు అనుకోండి, మీ స్కిల్ మీకు తెలియకుండానే డౌన్ అయిపోయింది. మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి ఫోన్లు రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే చిప్ లెవెల్ నేర్చుకున్న వెంటనే మీ షాప్లోకి వెళ్ళి మీరు వర్క్ చేస్తూ ఉండాలి. నేను కొంతమంది స్టూడెంట్స్ని చూశానన్న, ఓకేనా, వెళ్ళిన తర్వాత సామాన్లు కూడా కొనట్లేదు, సాల్డింగ్ రాడ్ కూడా కొనట్లా. సాల్డింగ్ రాడ్ కూడా కొనకుండా పని ఎలా వస్తుందన్న? అందుకేనన్నా ఎవరికైనా సరే మన దగ్గర నేర్చుకొని వెళ్ళిన స్టూడెంట్ ఎవరు ఇబ్బంది పడుతున్నా సరే అన్న, మీకు చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయనుకోండి, ఫైవ్ డేస్ ఫ్రీ క్లాస్కి రండి. లేదన్నా నాకు అసలు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ కొంతమంది మన దగ్గర ఫోటోగ్రాఫర్లు కానీ కార్ డ్రైవర్స్ కానీ ఓకే వేరే ఫీల్డ్ వాళ్ళు కూడా జాయిన్ అయ్యారన్న. ఆ వేరే ఫీల్డ్ వాళ్ళు జాయిన్ అయిన తర్వాత మన వర్క్లో పని చేయట్లేదు, వాళ్ళు మళ్ళీ పాత వర్క్కి వెళ్ళిపోయారు. అలాంటి ఎవరైనా ప్రాబ్లం పడుతూ ఉన్నారు అంటే మళ్ళీ ఫుల్ బ్యాచ్కి రావచ్చన్న. ఫుల్ బ్యాచ్కి వచ్చినా సరే మీకు రూపాయి ఛార్జ్ ఉండదు. మళ్ళీ రూము భోజనము అన్నీ కూడా మనమే ఇచ్చి చూసుకుంటామన్న. ఓకేనా? ఎవరైనా ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే విడివిడి కోర్సులకి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దన్న. ఒక కోర్సుకే అమౌంట్ కట్టండి. ఓకే, మీకు పని వచ్చేంత వరకు నేర్చుకోండి. ఏదైనా మీ పనిలో ట్రబుల్ పడుతున్నారనుకోండి నాకు తెలియజేయండి. మీరు ఫుల్ బ్యాచ్ కూర్చోవాలా, ఫైవ్ డేస్ అప్డేట్ క్లాస్కి రావాలా, లేదన్నా నేను అన్నీ చేస్తున్నాను, నాకు ఎక్కడా ప్లేస్మెంట్ లేదు, నాకు అమౌంట్ తక్కువ ఉంది, ఓకేనా, నేను ఎక్కడైనా కొంతకాలం చేయాలనుకుంటున్నాను అంటారా, ఏదైనా షాప్ కావాలంటే ఆ షాప్లో కూడా నేనే పెడతానన్న. మన ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా వర్క్లో ఇబ్బంది పెడితే నా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.